ఈ రైతు నేస్తం కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు, రైతు బంధువులు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనకి వాతావరణ మార్పులు పరంగా చూసుకుంటే మనకు చూస్తున్నాం అధిక వర్షాలతోటి రైతులు సతమతం అవుతున్నారు. ముఖ్యంగా ప్రధాన పంటలు మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే వరి, పత్తి, మొక్కజొన్న, సోయా చిక్కుడు ఇలాంటివి మనకిప్పుడు ప్రధాన పంటలుగా ఈ వానాకాలంలో ఉన్నాయి. కాబట్టి వాటిలో మనకు ఇప్పుడు ప్రస్తుతము ఈ సెప్టెంబర్ మాసంలో ఆశించగలిగినటువంటి పురుగులు, తర్వాత ఇప్పుడున్న వర్షాల తర్వాత మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పురుగుల గురించి, వాటి సమగ్ర యాజమాన్యం గురించి ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు వరి ప్రధానమైన పంటగా ఉంది కాబట్టి వరిలో మేము మొన్న క్షేత్ర ప్రదర్శనలో చూసినప్పుడు కూడా ఇప్పుడిప్పుడే దోమ ఉధృతి అనేది, ముఖ్యంగా సుడిదోమ ఉధృతి అనేది మొదలవడం జరిగింది. దీనిలో రెక్కలు మీరు చూసినట్లయితే రెక్కలున్న దోమలు, రెక్కలు లేని దోమలు రెండు కూడా అక్కడ కనపడుతూ ఉన్నాయి. రెక్కలున్న దోమలు ఇప్పుడు ప్రస్తుతం మన పంట మీదకి ఆశించి దాని తర్వాత రెక్కలు లేని దోమలుగా మారుతాయి. అవి మనకు దాదాపు 300 నుంచి 400 గుడ్లు పెట్టడం వల్ల వాటి సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. చిన్న నింఫల్ దశలో ఉన్నటువంటి దోమలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వర్షం ఉధృతంగా కనుక పడినట్లయితే అవి వర్షం దాటి కొట్టుకొని పోతాయి కాబట్టి ఉధృతి తగ్గుతుంది. కానీ ఇప్పుడు మనం ఫోటోలో చూస్తున్నటువంటి దోమ అంటే పొట్ట ఎక్కువ ఉబ్బెత్తుగా ఉన్నటువంటి దోమలు ఉన్నట్లయితే అవి మన గుడ్లు పెట్టి ఎప్పుడైతే ఉక్కపోత వాతావరణం వచ్చిందో వర్షం తగ్గిన తర్వాత అప్పుడు మనకు బాగా ఉధృతంగా ఆశించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే సన్నగింజ రకాల్లో వీటి యొక్క ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆలస్యంగా నాట్లు వేసిన రైతులు కానీ, సన్నగింజ రకాలు సాగు చేసే రైతులు కానీ ఈ దోమ పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇందులో ఉధృతికి దోహదం చేసే అంశాలు చూసుకున్నట్లయితే ఎక్కడైతే సుడిదోమను తట్టుకొని వరి రకాలు ఎక్కువ మొత్తంలో సాగు చేస్తామో, ఎక్కడైతే అధిక మోతాదులో నత్రజని వాడకం ఉంటుందో ఏ ఏ ప్రాంతాల్లో అయితే, అలాగే ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలో మనకు అధిక వర్షాలు కురుస్తాయో, అంటే కనీసం 30 మిల్లీమీటర్ల నెలలో 2 వారాల పాటు కనుక ఆగస్టులోను సెప్టెంబర్లో, ఇప్పుడు ఆగస్టులో మనకు అలాంటి వర్షాలు కురిశాయి. తర్వాత ఉక్కపోత వాతావరణం కూడా మనం గమనిస్తూ ఉన్నాము. అలాగే సెప్టెంబర్లో కూడా వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేస్తున్నారు. కాబట్టి మనము తప్పనిసరిగా ఈ యొక్క దోమ మీద ఈ సంవత్సరము ప్రత్యేక శ్రద్ధ వహించాలని మేము సూచిస్తున్నాం. ఇది చూసినట్లయితే మనకు గుడ్డు దశలో దోమలు ఉన్నాయి. అలాగే పిల్ల దశలో ఉన్నప్పుడు తెల్లని చిన్న చిన్న పిల్ల అవుతాయి. తర్వాత మనకు సుడిదోమ ఉధృతంగా ఆశించినప్పుడు మనకి వరి పొలం అంతా కూడా సుడులు సుడులుగా ఎండిపోవడం వల్ల దీన్ని సుడిదోమ అంటాం. ఇందులో రెండు గోధుమ వర్ణపు దోమ, అలాగే తెల్లవీపు దోమ, అంటే బీపీహెచ్, డబ్ల్యూబీపీహెచ్ రెండు కూడా రకాలు మనకి నష్టం కలిగిస్తాయి. కొన్ని ప్రాంతాల్లో ఒక గోధుమ వర్ణపు దోమ ఉంటే కొన్ని ప్రాంతాల్లో తెల్లదోమ కూడా ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఆగస్టు నెలలో ఈ తెల్లదోమ ఎక్కువగా ఆశిస్తుంది. అది 10-15 రోజుల తర్వాత మనకు సెప్టెంబర్ నుంచి ఈ యొక్క గోధుమ వర్ణపు దోమ ఎక్కువ ఉధృతంగా ఆశించే అవకాశం ఉంది కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే పిలక దశలో ఉన్న వాళ్ళు, మూడో దఫా నత్రజని వేయని వాళ్ళు ఒక్కసారే 50-60 కిలోలు కాకుండా ఎకరానికి 30-35 కిలోలు మించకుండా కనుక నత్రజని వాడుకోవాలి. అలాగే నీళ్లు ఇప్పుడు వర్షాలు తగ్గిన తర్వాత పిలక దశలో ఉన్న పైర్లో నీరు తీసేసి కొద్దిగా ఆరుతడి పద్ధతిలో నీరు పెట్టుకోవడం అనేది చేయాలి. అలాగే పిలక దశలో 10 పురుగులు, ఈనిక దశలో దుబ్బుకి 25 పురుగులు ఉన్నప్పుడు మనము ఈ సూచించినటువంటి మందులు ఎసిఫేట్ కానీ, బ్యూప్రోఫెజిన్ కానీ, అలాగే ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే డైనోటెఫిరాన్ కానీ, పైమెట్రోజైన్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ ఎథిప్రోల్ కానీ, ట్రైఫ్లూమెజాపైరమ్ ఇలాంటి మందుల్ని మనము వాడుకున్నట్లయితే ఈ దోమోధృతిని తగ్గించుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎప్పుడైతే వర్షాలు తగ్గినాయో మనకు ఆకులు తినే పురుగులు అంటే మనకు హార్న్ క్యాటర్పిల్లర్ అంటాము. అంటే మనకు ఆకులు వాటి లార్వా మీద రెండు కొమ్ముల్లాగా ఉంటాయి, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అది కానీ ఆకుముడత కానీ ఆశించినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఏదో ఒక మందు క్లోరోపైరిఫాస్ కానీ, ప్రొఫెనోఫాస్ కానీ, లాంబ్డా సైలోత్రిన్ కానీ ఇలాంటి మందులు వాడతాం. దానివల్ల కూడా మిత్ర పురుగులు నశించడం వల్ల దోమ ఉధృతి పెరుగుతుంది. కాబట్టి వాటి వాడకాన్ని తగ్గించుకుని మనము కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కానీ, క్లోరాంట్రానిలిప్రోల్ ఇలాంటి మందులు ఆకు తినే పురుగులు ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం వాడుకోవాలి. అవసరం లేని ఆకు తినే పురుగులకు మందులు వాడకుండా ఉంటే మనం ఈ దోమని సకాలంలో 1-2 పిచికారీ మందులతోటే మనం చేసుకోవచ్చు. పిలక దశలో ఉన్నట్లయితే తక్కువ ఖర్చు మందులు, తర్వాత ఈనిక దశలో ఉన్నట్లయితే కొద్దిగా ఎక్కువ ఖర్చు ఉన్న మందులను కనుక మనం వాడుకున్నట్లయితే మనం నివారించుకునే అవకాశం ఉంది. ఇక ప్రధానమైన సమస్య మనకు ప్రతి సంవత్సరం కూడా వానాకాలంలో ఈ కాండం దొలిచే పురుగు ఎక్కువగా ఆశిస్తుంది. పిలక దశలో చూసినట్లయితే మొవ్వు చనిపోవడం జరుగుతుంది. మేము చూసినప్పుడు ఇప్పుడు అక్కడక్కడ ఈ మొవ్వు చనిపోవడం జరుగుతుంది, కానీ అందులో చూసినట్లయితే లార్వా దశలో అంటే మనకి కింద కనపడుతున్నటువంటి పిల్ల పురుగుల దశలో ఉంది. దీని నుంచి ఆ ముదురు ఎండుగడ్డి రంగులో ఉండేటువంటి ఆ కాండం దొలిచే పురుగు రెక్కల పురుగులు మనం పొలంలో ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ గమనించవచ్చు. అవి ఇంకొక 10-15 రోజుల్లో మనకు మన పొలాల్లో గమనించే అవకాశం ఉంది. అప్పుడు గనక అంకురం నుంచి చిరుపొట్ట దశ లేదా ఈనిక దశలో ఉన్నట్లయితే తప్పనిసరిగా మనం యాజమాన్యం చేపట్టాల్సి ఉంటుంది. తద్వారా మనం ఈ తెల్ల కంకిని నివారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మన అంకురం నుంచి చిరుపొట్ట దశ అనేది చాలా కీలకమైన దశ.
చాలామంది రైతులు తెల్లకంకి వచ్చిన తర్వాత మందు కొడతారు, దానివల్ల పెద్ద ఫలితం ఉండదు. కాబట్టి అంకురం నుంచి చిరుపొట్ట దశలో ఈ రెక్కల పురుగుల ఉధృతిని మనం లింగాకర్షక బుట్టల ద్వారా అమర్చుకుని కానీ అది ఎకరానికి 3 చొప్పున మనం గమనించుకునే అవకాశం ఉంది. బుట్టకి 25 నుంచి 30 మగ రెక్కల పురుగులు పడినప్పుడు మాత్రమే మనం సస్యరక్షణ మందులు వాడాల్సి ఉంటుంది. అలాగే లింగాకర్షక బుట్టలు అందుబాటులో లేని చోట్ల చదరపు మీటర్కు గుడ్ల సముదాయము లేదా తల్లి పురుగులు లేదా 10% చచ్చిన మొవ్వులు ఉన్నట్లయితే కూడా ఈ అంకురం నుంచి పొట్ట దశలో తప్పనిసరిగా సస్యరక్షణ చేపట్టాలి. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనము ఇప్పుడిప్పుడే గోల స్టార్ట్ అయ్యి జస్ట్ కర్రీకొచ్చింది అంటారు కదా, ఆ సమయంలో అయితే గుళికలు వేసుకోవచ్చు. కాటాబైడోక్లోరైడ్ 8 కిలోలు, క్లోరాంట్రెనిపోల్ 4 కిలోలు. అలాగే పొట్ట దశలో ఉన్నట్లయితే మనము కాటాబైడోక్లోరైడ్ 50% నీటిలో కరిగే పొడి మందు 400 గ్రాములు ఎకరానికి చొప్పున కానీ, క్లోరాంట్రెనిపోల్ అనే మందు 60 ml ఎకరానికి చొప్పున కానీ, ఈ మధ్యలో ఐసోసైక్లోసీరం అని వచ్చింది, అది 120 ml, అది మనకు ఇన్సిపియన్ మార్కెట్లో దొరుకుతుంది. అది కానీ 120 ml ఎకరానికి కానీ 200 లీటర్ల మందు ద్రావణంతో పిచికారీ చేసుకోవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో అందుబాటులో ఉన్న డ్రోన్లతో కూడా ఈ పురుగు మందుల్ని నిర్ణీత మోతాదులో సూచించిన మోతాదులోనే మోతాదు తగ్గకుండా ఎకరానికి 15 నుంచి 20 లీటర్ల నీటి పరిమాణంతో పిచికారీ చేసుకునే అవకాశం ఉంది. ఇంకొక ప్రధానమైన పురుగు ఎప్పుడైతే మనకు వర్షాలు పడి బెట్ట పరిస్థితులు వచ్చినాయో, మనకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయో, అటువంటి అప్పుడు ఎక్కడైతే అధిక నత్రజని వాడారో అలాంటి చోట ఈ ఆకుముడత కూడా ఆశించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాటికి కూడా పిలక దశలో ఉన్నట్లయితే ఎసిఫేట్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ అనే మందు 300 గ్రాములు ఎకరానికి చొప్పున కానీ, అలాగే ఈనిక దశలో ఉన్నట్లయితే మనం కాటాబైడోక్లోరైడ్ 2 గ్రాములు, క్లోరాంట్రెనిపోల్ 0.3 మిల్లీలీటర్లు, ఫ్లూబెండమైడ్ అనేది 0.1 మిల్లీలీటర్ ఎకరానికి. అంటే కాటాబైడోక్లోరైడ్ అయితే 400 గ్రాములు, క్లోరాంట్రెనిపోల్ అయితే 60 మిల్లీలీటర్లు, ఫ్లూబెండమైడ్ అయితే 20 ml ఎకరానికి చొప్పున కానీ వాడుకోవచ్చు. ఈ మధ్యలో ఇంకా కొత్త కొత్త మందులు కూడా వచ్చినాయి కాబట్టి మమ్మల్ని సంప్రదిస్తే అవసరాన్ని బట్టి ఉధృతిని బట్టి మనం ఆ మందులు సూచించడం జరుగుతుంది. ఇంకొకటి, ఎప్పుడైతే ఆలస్యంగా నాట్లు వేసిన ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ యొక్క ఉల్లికోడు తట్టుకొని రకాలు సాగు చేశారో, సెప్టెంబర్ నెలలో 200 mm మించి వర్షపాతం పడిన ప్రాంతాల్లో ఈ ఉల్లికోడు తట్టుకొని రకాలు సాగు చేసి ఆలస్యంగా వేసిన చోట్ల ఉల్లికోడు కూడా ఆశించే అవకాశం ఉంది. కాబట్టి రైతులు దాని మీద కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మనం ఆలస్యంగా నాట్లు వేసిన ప్రాంతాల్లో నాటిన 15 రోజులకు విధిగా కార్బోఫ్యూరాన్ 3 CG గుళికలు 10 కిలోల ఎకరానికి చొప్పున కానీ, ఫిప్రోనిల్ 0.3 G గుళికలు 8 కిలోల ఎకరానికి చొప్పున కానీ వాడుకోవచ్చు. పిచికారీ చేయాలనుకున్నట్లయితే ఫిప్రోనిల్నే 2 మిల్లీలీటర్లు అంటే 400 ml ఎకరానికి చొప్పున పిచికారీ చేసుకుని మనం ఈ యొక్క ఉల్లికోడిని నివారించుకోవచ్చు. ఇక పత్తిలో చూసుకున్నట్లయితే మనకు అనేక రకమైనటువంటి రసం పీల్చే పురుగులు మన పొలాల్లో గమనిస్తున్నాం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతము మనకు ఈ యొక్క పచ్చదోమ అనేది వర్షాలు పడిన తర్వాత ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. పిండి నల్లి కూడా అక్కడక్కడ మనం పొలాల్లో గమనిస్తున్నాం కాబట్టి ఈ వర్షాలు పడిన తర్వాత ముఖ్యంగా ఈ తామర పురుగులు, పేనుబంక కంటే కూడా మనకు పిండి నల్లి, పచ్చదోమ అనేది తర్వాత కాలంలో తెల్లదోమ అనేది మనకు ఎక్కువ ఉధృతి ఆశిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి మనం కాండం మీద పూత పూసే పద్ధతిలో మనం మోనోక్రోటోఫాస్ కానీ ఫ్లోనికామిడ్ కానీ వాడుకోవాలి. అలాగే పసుపు రంగు జిగురు అట్టలు కానీ నీలి రంగు అట్టలు కానీ మనం పెట్టుకుని మనం యొక్క వీటి ఉధృతిని గమనించడానికి అవకాశం ఉంది. అత్యవసర పరిస్థితుల్లో మాత్రం రసపీల్చే పురుగులకు సిఫార్సు చేసినటువంటి ఫ్లోనికామిడ్ అనే మందు 0.3 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కానీ, ఫిప్రోనిల్ అనే మందు 2 మిల్లీ లీటర్ లీటర్ నీటికి చొప్పున కానీ, డయాఫెన్థిరాన్ అనే మందు 1 గ్రాము లీటర్ నీటికి చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే వీటిని నివారించుకోవచ్చు. ఇక పిండి నల్లి ఆశించిన ప్రాంతాల్లో ముఖ్యంగా మనకు కలుపు సమస్య ఈ వర్షాలకు ఎక్కువ అవుతుంది కాబట్టి ఎక్కడైతే వయ్యారి బామ కానీ ఇలాంటివి దీని ఉధృతి పెంచడానికి దోహదం చేస్తాయి కాబట్టి వాటిని తీసివేసి పిండి నల్లి ఆశించిన ప్రాంతాల్లో మనం ఎక్కడైనా 1-2 చోట్ల ఈ పిండి నల్లి ఉంటే వాటిని కట్ చేసి తీసేయడము, మరీ ఎక్కువ ఉధృతి ఉంటే ప్రొఫెనోఫాస్ 3 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ యొక్క పత్తిలో పురుగు యాజమాన్యం చేయొచ్చు. ముఖ్యంగా మనం పచ్చదోమ చూసినప్పుడు ఇది ఆకుల కింది భాగంలో గుంపులు గుంపులుగా చేరి ఉంటుంది. దీన్ని మనము ఆకంతా ఎర్రబడడం కూడా జరుగుతుంది వర్షాలు అధికంగా వచ్చినప్పుడు, అంటే మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల కూడా మనకు అది వస్తుంది. కాబట్టి దీనిలో ముఖ్యమైన సూచన ఏంటంటే ఆకుల కొనలు ఏదైతే ఉన్నాయో అవి మాడిపోయి ఉంటాయి కాబట్టి ఎలాంటి ఉధృతి ఉండి ఆకులు కిందికి వంగి ముడుచుకుని ఉన్నట్లయితే మనం ఆకు కింది భాగంలో చూసినట్లయితే పచ్చదోమ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి పచ్చదోమ ఉధృతిని గమనించుకుని ఇందాక సూచించిన మందులు వాడుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా వర్షాలు తగ్గిన తర్వాత పచ్చదోమ మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక మొక్కజొన్నలో అక్కడక్కడ ఇప్పటికే కండెలు ఏర్పడిన చోట పర్లేదు, కానీ ఆలస్యంగా కనుక మొక్కజొన్న వేసిన ప్రాంతాల్లో చిన్న దశలో 20 రోజులు 15 రోజులు ఆ దశలో ఉన్న చోట కత్తెర పురుగు ఆశించే అవకాశం ఉంది వర్షాల తర్వాత, కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి కత్తెర పురుగు ఆశించే సందర్భంలో మనము విత్తన శుద్ధి చేసుకుని ఉంటే మరీ పర్లేదు. విత్తన శుద్ధి చేయకపోయినట్లయితే తప్పనిసరిగా క్లోరంట్రానిలిప్రోల్ కానీ 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి కానీ అంటే 60 నుంచి 80 ml వరకు కూడా వాడుకోవచ్చు ఎకరానికి. ఎమామెక్టిన్ బెంజోయేట్ అయితే 0.4 గ్రాములు లీటర్ నీటికి చొప్పున ఎకరానికి 80 గ్రాములు కానీ వాడుకోవచ్చు. స్పైనట్రామ్ అయితే 0.5 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున మనం దాదాపు 100 ml ఎకరానికి చొప్పున వాడుకుని ఈ యొక్క పురుగు ఉధృతిని నివారించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఉధృతి గమనించుకోవడానికి కూడా లింగాకర్ష బుట్టలు కూడా మనం ఎకరానికి పెట్టుకున్నట్లయితే ఆ ఉధృతిని బట్టి కూడా పురుగు మందులు వాడుకుని సస్యరక్షణ చేసుకునే అవకాశం ఉంది. ఎదిగిన పైరులో సాధారణంగా ఈ యొక్క మందులు పనిచేయవు కాబట్టి ఆకు సుళ్ళలో మనము ఈ విషపు ఎరలు కానీ తయారు చేసుకుని వేసుకున్నట్లయితే సరిపోతుంది.
ఇది లింగాకర్షక బుట్టలు. తర్వాత ఇంకొకటి సోయా చిక్కుడులో చూసుకున్నట్లయితే మనకు కొన్ని చోట్ల ఆల్రెడీ సోయా చిక్కుడు మనకి కాయ దశలో ఉంది. ఎక్కడైనా ఆలస్యంగా వేసిన చోట కానీ, చిన్న పైర్లు ఉన్న చోట కానీ, ఈ యొక్క తెగులు తట్టుకొని పురుగు తట్టుకొని రకాలు వేసిన చోట కానీ కాండపు ఈగ అనేది ఆశించే అవకాశం ఉంది. కాబట్టి దీనికి ఎసిఫేట్ అనే మందు 300 గ్రాములు కానీ, ఇమిడాక్లోప్రిడ్ అనే మందు 0.4 ml చొప్పున అంటే 80 ml కానీ, క్లోరాంటెనిల్పోల్ అనే మందు 60 ml ఎకరానికి కానీ వాడుకుని మనం ఈ కాండపు ఈగను నివారించుకోవచ్చు. ఈ కొమ్మలు ఇలాగా వేలాడిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. దాని లోపల లార్వా ఉంటుంది. అలాగే ఇంకొక సమస్య, కాండం చుట్టూ కూడా మనకు రింగులాగా ఏర్పడుతుంది, స్టెమ్ గర్డ్లర్ బీట్లు అంటారు. దీనివల్ల కూడా తల వాల్చడం జరుగుతుంది. కాబట్టి అలాంటి దశలో ఉన్నట్లయితే మనము 15 నుంచి 20 రోజుల దశలో ఉంటే తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి ఎసిఫేట్ 300 గ్రాములు, క్లోరోపైరిఫాస్ 500 ml ఎకరానికి చొప్పున కానీ, అలాగే మధ్యస్థ దశలో ఉన్నట్లయితే థైడికార్బ్ అనే మందు 300 గ్రాములు, నొవాల్యురాన్ అనే మందు మనము 200 ml, emamectin benzoate అనే మందు 100 ml ఎకరానికి చొప్పున వాడుకొని ఈ పురుగులను నివారించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ 4-5 పైర్లు ప్రధానంగా మనం తీసుకుని ఈ అప్రమత్తంగా ఉండమని చెప్తున్నాం. ఇదే కాకుండా కూరగాయల పంటలు ఉండొచ్చు, ఇంకేమన్నా మిరపకాయ కానీ ఇలాంటి పంటల్లో కూడా రైతులు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే వాటి గురించి కూడా మనం చర్చించుకుని మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు వ్యవసాయ శాస్త్ర అధికారులకు, శాస్త్రవేత్తలకు అందరికీ కూడా నమస్కారం.